హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ప్రేమ సాక్షిగా 11వ ఎపిసోడ్ కథలోకి వెళితే ఇంద్రాణి యుఎస్ నుండి వస్తుంది. తన కూతుర్ని పెళ్లి చేసుకోమని హర్షాని అడిగితే తనను నేనెప్పుడూ ఆ దృష్టితో చూడలేదు అని చెప్పి, నేను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాను, తన్నే పెళ్లి చేసుకుంటాను అని ఖరాఖండిగా చెప్పేస్తాడు. ఇక అన్నపూర్ణమ్మ కూడా హర్షకే సపోర్ట్ చేస్తే ఇది ఎవరికి చెప్పాలా అని ఇంద్రాణి ఆలోచిస్తూ ఉంటే అంతలోకి వాళ్ళ అన్నయ్య ఆఫీస్ పని మీద టూర్ వెళ్ళి వస్తాడు. రాగానే వాళ్ళ అన్నయ్య చేతులు పట్టుకొని ఏడుస్తుంది. ఏం జరిగిందో తెలియని వాళ్ళ అన్నయ్య ఏం జరిగింది అని హర్ష వాళ్ళ అమ్మ భానుమతి వైపు చూస్తాడు. నేను చెప్తాను అని సైగ చేస్తుంది. మీరు ఇప్పుడే కదా వచ్చింది, లోపలికి రండి, స్నానం చేసిన తరువాత కాస్త తిని కూర్చుంటే అన్నీ వివరంగా చెప్తాను అని చెప్పి అనగానే, నువ్వేం బాధపడకు ఇంద్రాణి, అసలు ఏం జరిగిందో నేను తెలుసుకుంటాను అని చెప్పి తనని ఓదార్చి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు హర్ష వాళ్ళ నాన్న. వెళ్ళి భానుమతిని అడుగుతాడు, అసలు ఏంటి గొడవ, ఎప్పుడు వచ్చారు ఇంద్రాణి వాళ్ళు, ఏం జరిగింది అని అంటే, మీరు లేనప్పుడు ఇక్కడ చాలా జరిగాయి అని భానుమతి అంటుంది. అదే ఏం జరిగింది చెప్పు అని అంటాడు అసహనంగా. అప్పుడు హర్షతో కలిసి ఆఫీస్కు వెళ్ళినప్పటి నుంచి ఈరోజు జరిగిన విషయాలన్నీ పూసగుచ్చినట్లు తన భర్తతో చెప్తుంది భానుమతి. అది విన్న ఆయన, ఇప్పుడు ఏం చేయాలి, హర్షకి ఇష్టమైన అమ్మాయితో పెళ్లి చేయాలా లేక మేనకోడల్ని తన ఇంటి కోడలుగా చేసుకోవాలా అని ఆలోచిస్తూ ఉండగా, ఏంటండి ఆలోచిస్తున్నారు అంటే, ఇప్పుడు ఏం చేయాలో నాకేం అర్థం కావటం లేదు భాను అని అంటే, మీరు అంతగా ఆలోచించాల్సిందేమీ లేదు, వాడి గురించి మీకు తెలిసిందే కదా, వాడు ఒకటి అనుకుంటే దాన్ని జరిగే వరకు నిద్రపోడు అని. కనుక మనం హర్ష ఇష్టప్రకారమే చేస్తే ఎటువంటి గొడవ ఉండవు అని చెప్పి అంటే, మరి ఇంద్రాణికేం చెప్తాము అని అంటే, మనం మొదటి నుంచి తనకి ఎప్పుడూ మాట ఇవ్వలేదు, ఇందుని మనం కోడలిగా చేసుకుంటామని. అంత పట్టుపట్టడానికి ఇది వేరే వ్యాపారం కాదండి, జీవితాలు. పిల్లలు పెళ్లి చేసుకుని సంతోషంగా మన కళ్ళ ముందు తిరిగితే బాగుంటుంది, కానీ ఇష్టం లేని పెళ్లి చేసి వాళ్ళు బాధపడడం నేను చూడలేను. నేను ఆలోచించింది నా కొడుకు ఒక్కడి జీవితం గురించి కాదు, ఇందు జీవితం గురించి కూడా. ఎందుకంటే తను నా బిడ్డ లాంటిదే అని చెప్పి అంటుంది భానుమతి. ఇదిలా ఉంటే తన గదిలోకి వెళ్ళి అన్నపూర్ణమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. హర్ష ఎవరో అమ్మాయిని ప్రేమించాడు అని చెప్తున్నాడు, మరి తన జీవితంలో గండాన్ని తొలగించే ఆ అమ్మాయితో కదా హర్షకి పెళ్ళవ్వాలి, మరి ఈ పెళ్ళిని ఎలా ఆపాలి, ఆ పెళ్ళిని ఎలా జరిపించాలి అని అసలు ఆ అమ్మాయి ఎక్కడ ఉందో ఎలా తెలుసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే, స్వామి ఏంటి ఈ చిక్కుముడులన్నీ, నువ్వే ఏదో ఒక దారి చూపించాలి అని దేవుని ముందు దండం పెట్టుకుంటూ ఉండగానే తనకి ఫోన్ వస్తుంది. అన్నపూర్ణమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటే, అమ్మా నమస్కారం, నేను స్వామీజీ శిష్యుణ్ణి అని చెప్పి అంటే, చెప్పండి స్వామి, ఏమిటి మీరు ఈ సమయాన ఫోన్ చేశారు అని అంటే, గురువుగారు మీతో మాట్లాడాలన్నారమ్మా అని చెప్పి అనగానే సరేనండి అని అంటుంది. ఇక గురువుగారు ఫోన్ తీసుకొని, అమ్మా మీకు ఒక విషయం చెప్పాలి అని అంటే, ఏమిటి గురువుగారు చెప్పండి అని అంటుంది అన్నపూర్ణమ్మ. అదేనమ్మా, మీ మనవడికి 25 సంవత్సరాలు ఇంకొక 10 రోజుల్లో నిండిపోతాయి. అంతటిలో పెళ్లి జరగకపోతే మీ మనవడికి ప్రాణగండం ఉంది. ఈ విషయం గుర్తు చేద్దామని చేశానమ్మా అని అంటే, మర్చిపోలేదు గురువుగారు, కానీ ఇక్కడ ఏవేవో జరుగుతున్నాయి అని చెప్పగా, ఏమిటమ్మా అవి అంటాడు గురువుగారు. హర్ష ఎవరో అమ్మాయిని ప్రేమించాను అని, ఆ అమ్మాయిని తప్ప వేరే ఎవరిని పెళ్లి చేసుకోను అని చెప్తున్నాడు. మరి ఈ గండాన్ని తప్పించే అమ్మాయితోనే హర్ష పెళ్లి కావాలి అని మీరు చెప్తున్నారు, ఇది ఎలా సాధ్యం గురువుగారు అని అంటే, ఇక గురువుగారు మీరేం కంగారు పడకండమ్మా, అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు, మనకి ఏదో ఒక దారి చూపిస్తాడు, మీరేం బాధపడకండి అని అంటాడు గురువుగారు. ఏం అర్థం కావటం లేదు స్వామి, కాలు చెయ్యి ఆడటం లేదు, 10 రోజుల్లో ఆ అమ్మాయి ఎక్కడ ఉందో ఎలా వెతకాలి? ఈ అమ్మాయిని కాదని హర్ష ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం ఎలాగా, నాకేం అర్థం కావటం లేదు అని దిగులుగా చెప్తుంది అన్నపూర్ణమ్మ. ఒక్కటే గుర్తు తల్లి, నీ మనవడికి ఈ 10 రోజుల్లో గండం వస్తుంది. ఎవరైతే నీ మనవడిని కాపాడతారో ఆ అమ్మాయే తను పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి అని చెప్తాడు గురువుగారు. గండమా అని చెప్పి భయంగా అంటుంది అన్నపూర్ణమ్మ. మీరేం భయపడకండి తల్లి, ఇది ఆ భగవంతుడు మనకిచ్చిన ఒక అవకాశం అనుకుందాం. ఇలా అయినా ఆ అమ్మాయి ఎవరో మనకి తెలుస్తుంది అని చెప్పగానే గురువుగారు నా మనవడికి ఏం కాదు కదా అంటే, మీరేం భయపడకండి, ఆ భగవంతుని మీద భారం వేద్దాం అని గురువుగారు అంటారు. ఇక సరేనని అన్నపూర్ణమ్మ ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా తెల్లారి ఉదయం కాగానే యుఎస్ వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు అయిపోతాయి హానీకి. ఇక ఫ్లైట్ ఎక్కడానికి ఎయిర్పోర్ట్కి వస్తారు అని వాళ్ళ అమ్మా నాన్న శ్వేత వస్తారు.
ఇక వాళ్ళతో పాటు హర్ష వాళ్ళ ఫ్రెండ్ అశ్వంత్ కూడా వస్తాడు. ఇక ఎయిర్పోర్ట్లో అందరికీ సెండ్ ఆఫ్ ఇస్తారు. హనీకి ఫస్ట్ టైం తను వాళ్ళ అమ్మా నాన్నని వదిలిపెట్టి వెళ్ళటం, కానీ తను చదువుకోవాలి, ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలి అని మనసులో ఉండటం వల్ల ఇక బయటికి కనపడకుండా తన బాధని కన్నీళ్ళని కళ్ళల్లోనే కుక్కుకొని ఇక దూరంగా కనిపిస్తున్న వాళ్ళకి అమ్మా నాన్నకి బాయ్ చెప్పి వెళ్ళి వెయిటింగ్ హాల్లో కూర్చొని ఉంటుంది. ఇక అలా కళ్ళు మూసుకొని కూర్చొని ఉండగా అంతలో తన పక్కన ఒక మనిషి సీరియస్గా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకి మెలకువ వచ్చి అటు చూడగానే చాలా కోపంగా ఎవరినో కోపడుతూ ఉంటాడు అవతల వ్యక్తి. ఇక ఫోన్ పెట్టేశాక హనీ చిన్నగా, అంత కోపం పడకండి, మీ హెల్త్కి ప్రాబ్లం వస్తుంది అని చెప్పి అనగానే హనీ వైపు కోపంగా చూస్తాడు ఆ వ్యక్తి. అతని పేరు చైతన్య, నిక్నేమ్ చైతు. హాయ్, నా పేరు హాసిని, ముద్దుగా హనీ అని పిలుస్తారు. మీ పేరేమిటి అని షేక్ హ్యాండ్ ఇస్తూ అడుగుతుంది. కానీ అతను ఎటువంటి రియాక్షన్ ఇవ్వకుండా ఫోన్ చూస్తూ ఉంటాడు. అందులో ఒక స్వీట్ రెసిపీ వస్తూ ఉంటే, హా ఇది నాకు చాలా ఇష్టం, మీరు కూడా తింటారా దీన్ని అని అంటే, నో నేను స్వీట్స్ తినను అని చాలా స్ట్రాంగ్గా చెప్తాడు చైతు. ఏం మీకు షుగరా అని అంటుంది. వాట్ అని తన వైపు కోపంగా చూస్తాడు. అదే మీరు స్వీట్స్ తినను అన్నారు కదా, మీకు ఏమైనా షుగర్ ఏమో అని అంటే, నో నాకు స్వీట్స్ నచ్చవు అని అంటాడు ఒక్క మాటలో. అదేంటి స్వీట్స్ ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారా అని చెప్పి అంటే, నేనున్నాను కదా అని చెప్పి అంటాడు. ఇంకా ఏదో మాట్లాడబోతుంటే హనీ ఇక ఏంట్రా బాబు ఈ నస అని తన హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఫోన్లో పాటలు వింటూ కూర్చుంటాడు. హనీ ఏమో ఎవరితో మాట్లాడకుండా అస్సలు ఉండలేదు. కానీ పక్కన తను హనీని పట్టించుకోకపోయేసరికి ఇక తను కూడా ఫోన్ తీసి క్యాండీ క్రష్ ఆడుకుంటూ ఉంటుంది. ఇక ఫ్లైట్ ల్యాండ్ అయ్యింది అని అనౌన్స్మెంట్ రాగానే ఇక లగేజ్ తీసుకుని అక్కడి నుంచి లగేజ్ పెట్టేసి ఫ్లైట్ ఎక్కడానికి వెళ్ళిపోతుంది హనీ. అప్పటికే చైతు తన పక్క సీట్లోనే ఉండటం చూసి మీరేనా ఇక్కడ కూడా అని నవ్వుతుంది. ఇక చైతుకి మాత్రం చాలా చిరాగ్గా అనిపిస్తుంది. అబ్బా మళ్ళా ఈ నస నా పక్కనే కూర్చుందా అని అనుకుంటూ సైలెంట్గా ఉంటాడు. వచ్చి తన పక్కన కూర్చొని, హలో సార్, ఎప్పటికైనా మీ పేరు చెప్తారా అని చెప్పి అంటే, నా పేరు పుల్లయ్య అని అంటాడు. వాట్ అని అంటే, హా అని చెప్పి అంటాడు. అంటే పుల్లయ్య ఇలాంటి పేరు ఎవరైనా పెట్టుకుంటారా అంటే, మా అమ్మా నాన్న పెట్టారులే, ఈసారి పెట్టేటప్పుడు నిన్ను అడిగి పెడతారులే అని అంటాడు సీరియస్గా. ఇక మీరు సీట్ బెల్ట్ పెట్టుకోండి అని చెప్పి అక్కడ ఎయిర్ హోస్టర్ చెప్పగానే హనీ వెతుక్కుంటూ ఉంటుంది, ఎక్కడ ఉంటుంది బెల్టు అని. ఎందుకంటే తను ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కటం. ఇక తను వెతుక్కోవటం చూసి చైతూనే అది ఎలా పెట్టుకోవాలో ఏంటో అని చిరాగ్గానే చెప్పి తనకి పెట్టేస్తాడు బెల్ట్. Thanks అండి పుల్లయ్య గారు అని అనగానే నో మెన్షన్ అంటాడు. ఒక విషయం చెప్పనా మీకు, ఈ పేరు బాలేదు మీకు, మోడర్న్ పేరు అయితే బాగుంటుంది, నాకైతే మీ పేరు చైతన్య అయితే బాగుంటుంది అని అంటూ ఉండగానే అంతలోకి హెయిర్ హోస్టర్ వచ్చి మిస్టర్ చైతన్య మీకు డ్రింక్స్ ఏమైనా కావాలా అని అడుగుతుంది. అప్పుడు హలో మేడం, ఆయన పేరు చైతన్య కాదు పుల్లయ్య అని అనగానే ఇక తను ఒక డ్రింక్ను ఆర్డర్ చేస్తారు. ఓకే సార్ అని వెళుతూ ఉంటే మీ పేరు చైతన్యనా అని చెప్పి అంటుంది హనీ. ఇక తను అలా లొడలొడ మాట్లాడుతూనే ఉంటుంది. కాసేపు సైలెంట్గా ఉండలేవా అని అంటాడు కోపంగా. సైలెంట్గా ఉండటమా నా వల్ల కాదు అని చెప్పి అంటే అయితే నేనే చెవులు మూసుకుంటాను అని హెడ్ ఫోన్స్ చెవిలో పెట్టుకొని తను కళ్ళు మూసుకొని పడుకుంటాడు. ఇక తను ఎవరితో మాట్లాడటం వీలు పడక తను కూడా అలానే కళ్ళు మూసుకొని నిద్రపోతుంది. నిద్రపోతూ చైతూ భుజం మీద తల వాలుస్తుంది. చైతూకి మెలకు వచ్చేసరికి తన భుజం మీద తలకాయ ఉండటం చూసి చిరాగ్గా ఆ తలకాయని పక్కకి నెట్టేస్తాడు. ఇక తనకి కూడా మెలకు వచ్చి అవును మీరు ఎక్కడికి వెళ్ళాలి అంటే బా మళ్ళా మొదలుపెట్టిందా అని అమలాపురం వెళ్ళాలి అని అంటాడు. అయ్యో ఇది అమలాపురం వెళ్ళదండి, అమెరికా వెళుతుంది అని చెప్పి హెయిర్ హోస్టర్ని పిలుస్తాను ఆగండి, మిమ్మల్ని ఇక్కడే దించేస్తారు అని లేకపోతే సైలెంట్గా కూర్చో అని చెప్పి నేను యుఎస్కే వెళ్ళాలే అనేసి అంటాడు అని అమాయకంగా అవునా అని అమాయకంగా అంటుంది హనీ. ఇక ఇద్దరు యుఎస్లో ల్యాండ్ అవుతారు. ఎవరి లగేజ్ వాళ్ళు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు ఎవదారిన వాళ్ళు. ఇక అక్కడ హనీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఉంటారు. వాళ్ళ హెల్ప్తో అక్కడ హాస్టల్లో ఒక రూమ్ తీసుకుంటుంది హనీ. ఇక రూమ్కి వెళ్ళేసరికి ఆ రూమ్లో ఆల్రెడీ ఒక ఇండియన్ అమ్మాయి ఉంటుంది. తన పేరు స్వాతి. స్వాతికి హనీ తన్ని తాను పరిచయం చేసుకుంటుంది. నా పేరు హనీ, మాది వైజాగ్ అని. ఇక స్వాతి కూడా మాది పక్కనే ఊరేనని అని చెప్పి ఇద్దరూ కాసేపటికే మంచి ఫ్రెండ్స్ అయిపోతారు. ఇక హనీ శ్వేతకి ఫోన్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసిన శ్వేత, హలో హనీ, ఎలా ఉన్నావు, వెళ్ళావా అక్కడికి, సేఫ్గా ల్యాండ్ అయ్యావా, రూమ్కి వెళ్ళావా అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే, అక్క కొంచెం ఆగు, ఏంటి నాన్ స్టాప్ లేకుండా క్వశ్చన్స్ వేస్తున్నావు, ఆన్సర్ చెప్పాలి కదా, కొంచెం ఆగు అని హా వెళ్ళాను, రూమ్ తీసుకున్నాను. ఇక్కడ స్వాతి అనే అమ్మాయి నాకు పరిచయం అయింది. తను కూడా మన ఊరు పక్కనే ఊరంట, చాలా మంచిది అని చెప్పి అనగానే సంతోషం, అక్కడ నీకు ఒక ఫ్రెండ్ దొరికిందన్నమాట, హ్యాపీ అని అనగానే, అక్క నీకు ఒక విషయం చెప్పాలి, ఫ్లైట్లో ఏం జరిగిందంటే అనేసి చైతూకి తన మధ్య జరిగిన డిస్కషన్ మొత్తం చెప్పగానే, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి చేస్తావు కదా నువ్వు అని చెప్పి అంటే, హాసిని అంటే అలానే ఉంటుంది అని చెప్పి హాసిని నవ్వుతుంది. చాలే ఇక చదువు మీద ధ్యాస పెట్టు, చిన్నపిల్లలాగా ఆటలు మానేసి. ఇది మన ఊరు కాదు అమెరికా, అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి జాగ్రత్తలు చెబుతుంది శ్వేత. సరేనక్క, ఇక నేను ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకుంటాను, ఉంటాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది హనీ. ఇక శ్వేత హర్షకి ఫోన్ చేసి తను సేఫ్గా ల్యాండ్ అయ్యిందని, ఒక రూమ్ తీసుకొని అక్కడ ఉందని పూర్తి వివరాలు చెప్పగానే సంతోషం, తనకి ఏమైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయమని చెప్పు, తనకి నా నెంబర్ ఇవ్వు, హనీకి ఇవ్వమని చెప్పి హర్ష అంటాడు. సరే హర్ష అనేసి అనగానే నిన్ను ఒకసారి మీట్ అవ్వాలి అని చెప్పి హర్ష అంటే తప్పకుండా రేపు కలుద్దాం అని శ్వేత అంటుంది. ఇక సంతోషంగా హర్ష ఫోన్ పెట్టేసి రేపైనా తనని సంతోషంగా కలవాలి, ఇప్పటి వరకు తనని ప్రతిసారి బాధగానే చూశాను, ఈసారైనా తనని సంతోషంగా చూడాలి, తనకు ఒక గిఫ్ట్ తీసుకువెళ్ళాలి, ఏం గిఫ్ట్ అయితే బాగుంటుంది అని ఆలోచిస్తుంటాడు హర్ష. హర్ష ఇంతవరకు ఎవరికి గిఫ్ట్ కానీ ప్రపోజ్ కానీ చేయలేదు, అందుకనే తనకి అలాంటి వాటిలో అనుభవం లేదు. అందుకని తన ఫ్రెండ్ అశ్విన్కి ఫోన్ చేసి ఏం గిఫ్ట్ ఇస్తే బాగుంటుందని అడగగా, ఆడపిల్లలకి ఫ్లవర్స్ అంటే ఇష్టం, లేదా టెడ్డీ బేర్స్ అంటే ఇష్టం, లేదా డైమండ్ రింగ్ తీసుకుని వెళ్ళు అంటే, సరే అయితే నేను డైమండ్ రింగ్ తీసుకెళ్తాను అని చెప్పి అంటాడు హర్ష. ఇక శ్వేత కూడా ఫస్ట్ టైం హర్షతో కాఫీ డేలో వెళుతుంది కాబట్టి తనకు ఏదైనా గిఫ్ట్ తీసుకెళ్తే బాగుంటుంది అని అనుకుంటుంది. కానీ తన రేంజ్కి నేనేం గిఫ్ట్ తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ అమ్మ గుడికి వెళ్ళి స్వామీజీ వారు ఇచ్చిన ఒక కంకణాన్ని తెచ్చి శ్వేతకి ఇస్తుంది. ఏమిటమ్మా ఇది అనగా, ఇది స్వామివారి పూజలో పెట్టిన కంకణం, దీన్ని కట్టుకుంటే ఎటువంటి గండాలైనా తప్పిపోతాయి అని చెప్పి అనగా, అప్పుడు శ్వేత ఆ కంకణాన్ని హర్షాకి కడితే తను ఎప్పుడూ బిజీగా ఉరుకుల పరుగులు పెడుతూ ఉంటాడు. అలాంటప్పుడు తనకి ఏమీ కాకుండా ఉండాలి అంటే ఈ కంకణం తన చేతికి కట్టాలి అని అనుకుంటుంది. ఇక తెల్లవారి హర్ష ఉదయాన్నే లెగిసి రెడీ అయ్యి హడావుడిగా బయటికి వస్తుంటే వాళ్ళ అమ్మ అడుగుతుంది, ఏంట్రా ఇంత ఉదయాన్నే వెళ్తున్నావు ఆఫీస్కి, టైం కూడా అవ్వలేదు కదా అని అంటే, నాకు వేరే పని ఉంది అమ్మ, తర్వాత చెప్తాను వివరంగా అని. ఇక వాళ్ళ అమ్మ పిలుస్తున్నా టిఫిన్ కూడా చెయ్యకుండా హడావుడిగా బయటికి వస్తుంటే ఇందు వాళ్ళ అమ్మ ఇంద్రాణి, వాళ్ళ నాన్న ముగ్గురు ఎక్కడికి వెళుతున్నాడా వీడు అని గోతికాడ నక్కల్లాగా తొంగి తొంగి చూస్తూ ఉంటారు. ఇక ఇందు ఆ అజ్ఞాత వ్యక్తికి ఫోన్ చేసి, బావ ఎక్కడికో బయటికి బయలుదేరాడు, నువ్వు ఫాలో అవి పూర్తి వివరాలు నాకు చెప్పాలి అని అంటే, ఓకే మేడం అని చెప్పి అవతల వ్యక్తి ఫోన్ కట్ చేస్తాడు. ఫోన్ పెట్టేసి, అమ్మా బావ ఎక్కడికి వెళుతున్నాడో కాసేపట్లో మనకు తెలిసిపోతుంది అని అనగానే, అదెలా మనం ఇక్కడే ఉన్నాం కదా అని ఇంద్రాణి అంటే, దానికి ఒకటి సెటప్ చేశానులే అని చెప్పి అంటుంది ఇందు. నీకు అన్నీ నా బుద్ధులే వచ్చాయి అని నవ్వుతుంది ఇంద్రాణి. ఇక హర్ష ఒక అరగంట ముందే కాఫీ షాప్లో వెళ్ళి కూర్చొని శ్వేత కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. తనకి నిమిషాలు యుగాల్లా గడుస్తూ ఉంటాయి. ఇంకా ఎంతసేపటికి వస్తుంది శ్వేత, తనని చూడాలి అని ఎంట్రన్స్ డోర్ వైపే చూస్తూ ఉంటాడు. ఇక శ్వేత కూడా ఉదయాన్నే రెడీ అయ్యి వస్తుంటే శాంత అడుగుతుంది, ఎక్కడికి తల్లి ఇంత ఉదయాన్నే రెడీ అయ్యి వెళ్తున్నావు, కాలేజీ కూడా అయిపోయింది కదా అంటే, చిన్న పని ఉందమ్మా, మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ఇప్పుడే వస్తాను అని చెప్పి అంటే, టిఫిన్ చెయ్యమ్మా అంటే అక్కడే తింటానమ్మా అని చెప్పి ఇక చక్కగా మంచి డ్రెస్ వేసుకొని తన కోసం తీసుకున్న తాయెత్తును మర్చిపోకుండా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని ఇక బయలుదేరి వచ్చేస్తుంది శ్వేత. శ్వేతని చూడగానే హర్ష కళ్ళల్లో ఒక రకమైన మెరుపు కనిపిస్తుంది. అది ఫస్ట్ రోజు చూసినప్పటి నుంచి ఇప్పటి వరకు చేంజే ఉండదు. ఇక లోపలికి వచ్చి శ్వేత హర్ష ఎదురు కుర్చీలో కూర్చొని హాయ్ హర్ష అని చెప్పి అంటే, హాయ్ శ్వేత ఎలా ఉన్నావు అంటే, బాగున్నాను అంటే, నిజంగానే చాలా బాగున్నావు అని అంటాడు హర్ష. ఇక ఆ మాటకి తనకి సిగ్గుతో తల వంచుకుంటుంది. అంతలోకి వెయిటర్ వస్తాడు. ఏం కావాలి సార్ అంటే 2 కప్పుల కాఫీ ఆర్డర్ చేస్తారు. సరే ఇప్పుడు చెప్పు శ్వేత ఏంటి సంగతులు అని చెప్పి అంటే, ఏమీ లేదు సార్. అలా సార్ అంటున్నావు అని కొంచెం కోపంగా చూస్తాడు.
హర్ష. సారీ, అదిగో మళ్ళా సారీ, అబ్బా హర్ష అని చెప్పి అనగానే హా అది హర్ష అని పిలవాలి అని చెప్పి ముద్దుగా అంటాడు. ఓకే హర్ష, హనీ యుఎస్ వెళ్ళిపోయింది, తను సేఫ్గా ల్యాండ్ అయ్యిందంట అని చెప్పి వివరాలు మొత్తం చెప్పగానే వెరీ గుడ్, తనకేమైనా అవసరం ఉంటే అక్కడ మా ఫ్రెండ్ ఉన్నాడు, తనకి ఫోన్ చేస్తాను, ఈ అమ్మాయికి ఎటువంటి హెల్ప్ కావాలన్నా చేస్తాడు అని చెప్పి అంటాడు హర్ష. చాలా thanks Harsha అని అంటే ఇదిగో మళ్ళా అంటాడు అని తన తల పట్టుకొని ఓకే ఓకే సరే నీ హాబీస్ ఏమిటి చెప్పు అని అంటే నాకు పాటలు వినటం ఇష్టం అని చెప్పి అంటుంది శ్వేత. మీ హాబీస్ ఏంటి అంటే సేమ్ నాకు కూడా పాటలు వినటం ఇష్టం అని అంటే ఏమిటి మన ఇద్దరి అభిప్రాయాలు చాలా కలుస్తున్నాయి, మీకు గుర్తుందా మనం కలిసినప్పుడు చెప్పారు మీకు నేను నాటకం వేసిన కథే కలలాగా వస్తుంది అని, సేమ్ నాకు కూడా అదే కల వస్తూ ఉండేది, ఇది యాదృచ్ఛికమా లేక మాయా తెలియడం లేదు, సేమ్ మనిద్దరికీ ఒకటేలాగా జరుగుతుంది అని చెప్పి అనగా దీనినే ఆ భగవంతుడు వేసిన బంధం అంటారు అని హర్ష అనగానే అలానే హర్ష కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది శ్వేత. ఇద్దరూ అలా ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ఉండగా వెనక స్లోలో మ్యూజిక్ వస్తూ ఉంటుంది. ఇక అంతలోకి వెయిటర్ వచ్చి కాఫీ అని చెప్పి అక్కడ పెడతారు. అప్పుడు ఈ లోకంలోకి వస్తారు ఇద్దరు. కాఫీ తాగగానే నీకు ఒక గిఫ్ట్ తెచ్చాను అని ఇద్దరూ ఒకేసారి అంటారు. సరే ముందు నువ్వు అంటే ముందు మీరు ఇవ్వండి అని అంటుంది హర్ష. ఇక హర్ష తను డైమండ్ రింగ్ తీసి తన చేతికి పెట్టబోతే అయ్యో ఇంత కాస్ట్లీ గిఫ్ట్స్ నాకు వద్దు అని చెప్పి అంటే దీంట్లో నువ్వు డబ్బు చూస్తున్నావు, నేను నా ప్రేమను చూపిస్తున్నాను అని చెప్పి అంటాడు హర్ష. ఇక హర్ష ఎంతో ప్రేమగా తెచ్చిన గిఫ్ట్ అని కాదనలేక తన చేతికి రింగు పెట్టించుకుంటుంది శ్వేత. ఇక నీ గిఫ్టు ఏది అని చెప్పి అనగా తన బ్యాగ్లో నుంచి తీయాలా వద్దా, తనేమో ఇంత కాస్ట్లీ గిఫ్ట్ తెచ్చాడు, నేనేమో ఈ తాయెత్తు తెస్తే ఏమనుకుంటాడా అని ఆలోచిస్తూ ఉంటే ఏంటి చెప్పు ప్లీజ్, ఏంటో ఇవ్వు అని అంటాడు. ఇక తన బ్యాగ్లో నుంచి ఆ కంకణాన్ని తీసి ఇది స్వామివారి పూజలో పెట్టిన కంకణం, ఇది కట్టుకుంటే ఎటువంటి గండాలు రావు అని హర్ష చేతికి ఇవ్వబోతుంటే నువ్వే కట్టు అని అంటాడు హర్ష. ఇక శ్వేత సంతోషంగా హర్ష చేతికి తాయెత్తు కడుతుంది. ఇక ఇద్దరూ కాసేపు అక్కడే కూర్చొని మాట్లాడుకున్న తరువాత ఇక మాటల మధ్యలో నీ చదువు ఎంతవరకు వచ్చింది అంటే చదువు పూర్తయింది, ఇక జాబ్ సర్చ్ అని శ్వేత అంటే నీకెందుకు జాబ్, మన కంపెనీలు ఉన్నాయి కదా వాటిని చూసుకోవాలి నువ్వే అని అంటాడు. అలా అనగానే నాకు అలా ఒకళ్ళ ఇచ్చే దాని మీద పెత్తనం చేయటం ఇష్టం ఉండదు, నా కాళ్ళ మీద నేను స్వశక్తితో నేను ఉద్యోగం సంపాదించాలి అని అనగానే తన సెల్ఫ్ రెస్పెక్ట్ని గౌరవించి సరే అయితే మన ఆఫీస్లోనే జాయిన్ అవ్వు, నీకు వర్క్ వచ్చినట్లు ఉంటుంది, నీ కోరిక తీరుతుంది అని హర్ష అనగానే thank you Harsha, thank you so much అని హర్ష చెయ్యి పట్టుకొని సెకండ్ ఇస్తూ శ్వేత అలా టచ్ చేయగానే హర్షకి 1000 వోల్ట్ కరెంటు తన బాడీలో పాస్ అయినట్లు అనిపిస్తుంది. ఇక అలా శ్వేత వైపే చూస్తూ ఉంటాడు హర్ష. ఏంటి అలా చూస్తున్నావు అని చూడగా తన చేతులు రెండు హర్ష చెయ్యిని గట్టిగా పట్టుకొని ఉన్నాయి. నీకు ఒక్కసారిగా చేతిని వదిలైపోతుంది. హర్ష ఆ చేతుల్ని గట్టిగా పట్టుకొని ఇలానే జీవితాంతం పట్టుకుంటావా నా చేతిని అని ప్రేమగా అడుగుతాడు. ఇక శ్వేత సిగ్గుపడుతూ తల వంచుకొని చిన్నగా అని శబ్దం చేస్తుంది. ఏంటి చెప్పు అని అంటే సరే అని తల ఎత్తకుండా కళ్ళు మాత్రం పైకెత్తి చూస్తూ అంటుంది శ్వేత. ఇక హర్ష నవ్వుతూ నా బంగారం నువ్వు అని చెప్పి అంటాడు. ఇక ఇద్దరూ నవ్వుకుంటారు. సరే ఎక్కడికైనా వెళ్దామా అంటే లేదు హర్ష, అమ్మకి వస్తాను అని చెప్పాను, బయలుదేరాలి అని అంటే ఇప్పుడే వెళ్ళిపోవాలా అని దిగులుగా అంటాడు హర్ష. వెళ్ళాలి కదా అని శ్వేత అంటుంది. సరే అయితే నేను డ్రాప్ చేస్తాను పద అని కారులో ఎక్కించుకొని హర్ష శ్వేత ఇద్దరూ వెళుతూ ఉంటారు. ఎదురుగా బ్రేకులు లేని లారీ వస్తూ ఉంటుంది. కథ కొనసాగుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.